ఓం నమో భగవతి కర్ణయక్షిణి మహామంత్రస్య. మహామంత్రస్య అన్నప్పుడు కర్ణయక్షినికి నమస్కారం చేయాలి. వాత్సాయన ఋషి, ఈ మంత్రాన్ని ప్రకటించినటువంటి వాడు వాత్సాయనుడు. జగతీ ఛంద, శ్రీ కర్ణయక్షిణీ దేవత. హ్రీం బీజం, క్లౌం శక్తి, క్లీం కీలకం. కర్ణయక్షిణీ దేవత కర్ణశ్రావయ మమ కర్ణవాసిని ప్రీత్యర్థం జపే వినియోగ. ఇక న్యాసాల విషయానికి వస్తే మంత్రాన్ని 6 భాగాల కింద చేసి న్యాసం చెప్పబడింది. ఓం నమో భగవతి ఉం ఊం కర్ణయక్షిణి అంగుష్టాభ్యా నమః. హరీం హ్రీం కర్ణాకర్షిణి తర్జనేభ్యా నమః. అం ఆం కర్ణభాషిణి మధ్యమాభ్యా నమః. కమలకరాయ కర్ణయక్షిణి అనామికాభ్యా నమః. ఉం ఊం హ్రీం శ్రీం కనిష్ఠికాభ్యా నమః. ఉం ఊం అం ఆం ఉం ఊం ఆకర్షే కర్ణాకర్షగ నమః. కరతలకర పృష్ఠాభ్యా నమః. ఓం నమో భగవతి ఉం ఊం కర్ణయక్షిణి హృదయాయ నమః. హ్రీం హ్రీం కర్ణాకర్షిణి శిరసే స్వాహ. అం ఆం కర్ణభాషిణి శిఖాయై వౌషటు. కమలకరాయ కర్ణయక్షిణి కవచాయ హుం. ఉం ఊం హ్రీం శ్రీం నేత్రత్రయాయ వౌషటు. ఉం ఊం అం ఆం ఉం ఊం ఆకర్షయ కర్ణాకర్షయ నమః. అస్త్రాయ భటు భూర్భువస్సువరోమితి దిగ్బంధః. ధ్యానం. సర్వజ్ఞే సరసీరుహే భాషా సమస్తాకర్షణే కర్ణే కర్ణ సుభూషణే కర్ణాంతరవ్యాపినే సాధ్యే సాధకవర్గకల్పలతికే సంభ్రాజ్య భాగ్యప్రదే సాన్నిధ్యం కురు సర్వవ్యాపక శివే సమ్మోదమోదప్రియే. ఇది ధ్యాన శ్లోకం. ఇప్పుడు కర్ణగాయత్రి. కర్ణవాసాయ విద్మహే కర్ణయక్షిణి ధీమహి తన్నో KARNA ప్రచోదయాత్. రెండవది కర్ణాకర్షణ విద్మహే కర్ణభాషాయ ధీమహి తన్నో KARNA ప్రచోదయాత్. మూడవది కమలాకారాయ విద్మహే కమలగంధిని ధీమహి తన్నో KARNA ప్రచోదయాత్. ఇక కర్ణయక్షిణి మంత్రం చేయడానికి పూర్వం కర్ణయక్షినికి ప్రీతిగా ఇది కవచం అని చెప్పబడింది. ఓం నమో భగవతి కర్ణయక్షిణీ దేవత శిరంపాతు యక్షిణీదేవి శిఖాయాం సింధువర్ణితః కపాలం పాతు కంజాక్షి భ్రూమధ్యం బుధరాశిని నేత్రం పాతు నీలవేణ్యా చ నాసికాయాం వాసయక్షిణి చుబుకం పాతు సుందరీ నారి ఓష్టం పాతు వృమోదరి.
గళం మే పాతు కాంతకాంతరే గంధం పాతు కృపేశ్వరి కర్ణం పాతు యక్షదేవేషు గంధిని కాయకల్పని వాగ్వాదవాసిని పాతు వాక్యపాలకనేశ్వరి ఆరూఢ సంపుటం దేహి ఆత్మరక్షణ విచక్షణి తత్ర తత్ర పరిజ్ఞానం సర్వదా సత్యం వద సర్వలక్షణ సంపన్న శంకరీ సర్వాంగ సుందరి ప్రశ్నోత్తర వదం దేహి ప్రబలదాయిక ప్రదర్శనే. ఉం ఊం కర్ణయక్షిణి హ్రీం హ్రీం కర్ణాకర్షణో మాం రక్ష రక్ష స్వాహ. ఇప్పుడు లమిత్యాది పంచోపచార పూజ చెయ్యాలి. దాని తర్వాత మీకు మంత్రోపదేశం చేసిన గురుదేవులకు నమస్కారం చేసి గురు బ్రహ్మ గురుర్విష్ణు చెప్పి గురువు గారికి ప్రార్థన పూర్వకంగా నమస్కారం చేసిన తర్వాత అప్పుడు మూలమంత్ర జపం చెయ్యాలి. ఇందులో లమిత్యాది పంచోపచార పూజ మీకు కర్ణయక్షిణి యంత్రం అందించడం జరుగుతోంది. ఈ యంత్రానికి మాత్రమే లమిత్యాది పంచోపచార పూజ చెయ్యాలి. ఇక మూలమంత్రం విషయానికి వస్తే ఓం నమో భగవతి ఉం ఊం కర్ణయక్షిణి హ్రీం హ్రీం కర్ణాకర్షిణి అం ఆం కర్ణభాషిణి కమలకరాజ కర్ణయక్షిణి ఉం ఊం హ్రీం శ్రీం ఉం ఊం అం ఆం ఉం ఊం ఆకర్ష కర్ణాకర్షక నమః. ఇంకొకసారి చెప్తాను. ఓం నమో భగవతి ఉం ఊం కర్ణయక్షిణి హ్రీం హ్రీం కర్ణాకర్షిణి అం ఆం కర్ణభాషిణి కమలకరాజ కర్ణయక్షిణి ఉం ఊం హ్రీం శ్రీం ఉం ఊం అం ఆం ఉం ఊం ఆకర్ష కర్ణాకర్షయ నమః. పిప్పలాదుడు ఋషి, ఛందస్సు, న్యాసం, ధ్యాన శ్లోకం ఇవన్నీ కూడా కర్ణయక్షిణి మంత్రానికి సంబంధించి ఈ విధంగా వెలువరించడం జరిగింది. ఒకవేళ ఈ మంత్రాన్ని గురుముఖంగా చెప్పుకోవాలనుకునేటువంటి వాళ్ళు కేవలం గ్రహణ సమయంలో కానీ, అమావాస్య తిథి రోజున కానీ, పుష్యార్క యోగం ఉన్న రోజున కానీ గ్రహించవచ్చు. గ్రహించిన తర్వాత 40 రోజులు కనీసం సాధన చేయాలి. ఇది ఎలా చేయాలి సాధన అంటే ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. సాధారణంగా యక్షిణీ సాధన అనేది రుద్రభూమి దాకా పరిమితం అవుతుంది. కానీ ఇందులో నదీ తీరానికి సమీపించి నదీ తీరాన్న చేరిన తర్వాత స్నానాదులు పూర్తి చేసుకుని ప్రవహించేటువంటి నీటిలో నించుని చెయ్యాలి అని శాస్త్రం చెప్పింది. కాబట్టి ఇదంత సులభమైన పనేమీ కాదు. మలయాళ తంత్రంలో ఒక 1000 జపం చేస్తే, ఒక సహస్రం జపం చేస్తే ఒక రాత్రిలో ఈ మంత్రం సిద్ధి అయిపోతుందని ఉంది. కానీ వాస్తవంగా అలా జరిగిన వాళ్ళు ఎవరూ లేరు. 40 రోజులు కూడా సాధన చేసిన వారే ఉన్నారు. ఎవరైనా మీకు తెలియజేస్తానంటే, అంటే ఈ మంత్రానికి సంబంధించి వాళ్ళు ఈ మంత్రాన్ని కలిగి ఉన్నట్టుగా మీకు సంబంధించిన విషయాలు, బయట ప్రపంచానికి తెలియనటువంటి విషయాలు బహుశా వాళ్ళు చెప్తే కనుక అప్పుడు వాళ్ళని ఆశ్రయించి వాళ్ళ దగ్గర ఈ మంత్రాన్ని గ్రహించవచ్చు. కానీ మీకు లభించేటువంటి వాళ్ళు ఎవరు వస్తారంటే ఈ మంత్రం చేసిన వాళ్ళు, సన్యసించిన వాళ్ళు, ఏ పూటకా పూట భోజనం భిక్షాటన చేసేటువంటి వాళ్ళు, వాళ్ళని చూస్తే చాలా విహీనంగా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు మాత్రమే వస్తారు. చెప్పుకున్న రోజుల్లో వాళ్ళు కూడా మనలాగే చెప్పుకున్న తర్వాత ధర్మకార్యాలు చేస్తాను, ఎక్కడా దుర్వినియోగం చేయను, చాలా మంచిగా చూసుకుంటాను, నేను అందరిలాంటి వాడిని కాదు. ఇది పెళ్లికి ముందు పురుషుడు చెప్పేటువంటి మాటలు ఎలాగైతే చెప్తాడో అలాగే ఈ మంత్రం గ్రహించడానికి ముందు కూడా సాధకుడు ఇవే మాటలు చెప్తాడు. గ్రహించిన తర్వాత కొద్ది రోజులు గడిచిన తర్వాత అప్పుడు ప్రారంభమవుతుంది నిర్లక్ష్యం. ఒక్క సంవత్సరం ఈ మంత్రాన్ని ఉపయోగిస్తే 12 సంవత్సరాలు మరణానంతరం దాస్యం చెయ్యాలి. ఇంకా వాడికి ఉత్తమ లోకాలు ఏమీ ఉండవు, దాస్యం చేస్తూ ఉంటాడు అలాగే. అందుచేతను ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని విషయ జ్ఞానాన్ని సంపూర్ణంగా తెలుసుకోండి. కానీ మనం తెలుసుకున్న ప్రతీదీ పాటించాలని మాత్రం అనుకోవద్దు. ఏవైతే శాస్త్ర సమ్మతమైనవి, గృహంలో మంగళప్రదంగా మన ఇంట్లో కూర్చుని మనం చేసుకోవడానికి ఆమోదయోగ్యంగా ఉన్నాయో అటువంటి వాటిని ఎంచుకోవడం ఉత్తమం. ఈ వీడియో కొంతమందికే పనిచేస్తుంది, కానీ వాళ్ళు కూడా పాడైపోకూడదు, న్యాసాలు లేకుండా వెర్రిగా చేయకూడదని ఈ వీడియోని చేయడం జరుగుతోంది. ఇది బయట ప్రపంచానికి ఎవ్వరూ కూడా ప్రకటించరు. నేను తెలియచేయడానికి కారణం కూడా ఆ కొద్ది మంది ధర్మబద్ధమైన మోక్షాన్ని కలగజేసి ఇహంలో భోగభాగ్యాలు ప్రసాదించేటువంటి మంత్రరాజాన్ని ఎంచుకుని సాధన చేయడం సర్వత్రా ఉత్తమం. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.